యుగాంతం రోజు. అమెరికాలోని కొంతమంది క్రైస్తవ పెద్దలు యుగాంతం వచ్చేస్తోంది అంటూ 2011 మే 21 తేదీని జడ్జిమెంట్ డేగా ప్రకటించారు. క్రైస్తవ మత విశ్వాసులు ఈ తేదీ నాడు స్వర్గలోక ప్రవేశం పొందుతారని, అక్కడ నుంచి 5 నెలల తర్వాత అనగా 2011 అక్టోబర్ 21 తేదీ నాడు మహాప్రళయంతో సృష్టి మొత్తం ముగుస్తుంది అని చాలా ప్రచారం చేశారు. కానీ తర్వాత రోజుల్లో ఈ సంఘటనలు ఏమీ జరగలేదు. కానీ కొంతమంది ఈ ప్రచారంతో తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి ఉన్న ఆస్తులను తెగ నమ్ముకుని యుగాంతం ప్రచారంలో బాగా ఖర్చు పెట్టుకుని నష్టపోయారు. ఏది ఏమైనప్పటికీ అప్పటి నుంచి మే 21వ తేదీని యుగాంతం ప్రారంభం రోజుగా జరిగిన తప్పుడు ప్రచారాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ గుర్తు చేసుకుంటున్నారు.